అమ్మవారి దయతో 2014 సంవత్సరం అప్పుడు గుడి నిర్మించుకోవడం, అంతేకాకుండా ఫస్ట్ జాతరతో మనం ప్రారంభించాం. 2014 సంవత్సరం మున్సిపల్ చైర్మన్ అయినప్పుడు పెద్దలందరి సహకారంతో మరి మాజీ మున్సిపల్ చైర్మన్ తాతాజీ గారు, అదేవిధంగా అప్పటి దేవాదాయ శాఖ మంత్రి మాచులు మాణిక్యాలరావు గారు, అదేవిధంగా మా కౌన్సిల్ సభ్యులు, అప్పుడు ఉన్నటువంటి కౌన్సిల్ సభ్యులు అందరూ కలిసి గుడి అసలు మెయింటెనెన్స్ లేదు, ఉన్న గుడిని ఇక్కడ మార్పు చేసుకోవడం, అందరూ సహకరించడం, జాతర అనేది కనివిని ఎరగని రీతిలో మరి మనం 40 సంవత్సరాల తర్వాత జాతర అప్పుడు జరిపించుకున్నాం. గుడి కట్టినా ఆ రోజు ఉత్సవాలు ప్రారంభించిన గురువుగారి దయ వల్ల అన్ని కూడా అమ్మవారి దయతో అన్ని జరిగినాయి. పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమం జరిపించాలని నిర్ణయం తీసుకున్నాం. జాతర ఎలా జరిపామో దానికంటే ఘనంగా జరిపించే బాధ్యత తీసుకుంటాం. ఈ జాతర అనేది కని విని ఎరగని రీతిలో బాగా చేయాలి అనేది నా ఉద్దేశం. ఇది చాలా బాగా జరిపించడానికి నా శాయశక్తిలో మీ అందరి సహకారంతో కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, గురువుగారు చెప్పిన దాని మీద ప్రకారం 12/3/2026 తారీఖు గురువారం నాడు జాతర కార్యక్రమం ప్రారంభించబడతా ఉంది. మరి ఆ రోజు నుంచి 15 రోజుల పాటుగా జాతర ఉత్సవాలు మనం ఈ గుడి దగ్గర జరుపుకునే కార్యక్రమాలు ఆయన రూపొందించారు. 22/3/2026 తారీఖు నైవేద్యాల కార్యక్రమం పెట్టడం, 27/3/2026 భారీ కుంభ నివేదన, భారీ అన్న సమారాధన శుక్రవారం నాడు జరిపించడానికి మరి మన ఘనాపాటి గారు నిశ్చయం చేశారు. తాడేపల్లిలో అందరూ కూడా, అందరూ ఆడపడుచులు మళ్ళీ ఒక పండగ వాతావరణంలో మనం ఇదివరకు ఎలా చేసుకున్నామో అదే విధంగా చేసుకునే అవకాశం అమ్మవారు మనకి ఇచ్చింది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క జాతర కార్యక్రమానికి మీరందరూ కూడా పాత్రధారులు అవ్వాలి. మీ అందరినీ ప్రతి గ్రామ ఆ ఊళ్ళో ఏ పేటలో ఉన్నటువంటి ఆ గుడికి సంబంధించిన సర్పంచులు కానీ కమిటీ సభ్యులందరూ కూడా జాతర కమిటీలో ఉంటారు. ఒక ఇక్కడ సంబంధించిన తాడేపల్లి పట్టణం నుంచి అందరినీ కూడా కమిటీ సభ్యులుగా చేస్తాం. జాతర కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయవలసిందిగా మరొకసారి కోరుకుంటూ మరి జై బలుసులమ్మ.
అంటే విశ్వావసునామ సంవత్సరం ఫాల్గుణ బహుళ నవమి నుంచి గురువారం, అవేళ మూలా నక్షత్రం అండి. 12వ తారీఖు మార్చి 2026 గురువారం రోజుని మూలా నక్షత్రంలో అమ్మవారి యొక్క జాతర మహోత్సవాలు ప్రారంభమవుతాయి. అక్కడి నుంచి ప్రారంభించి 27వ తారీఖు శుక్రవారంతో సమాప్తవుతాయి. 22వ తారీఖు ఆదివారం రోజుని నైవేద్యాలు గ్రామత్వేన అందరూ కూడా నైవేద్యాలు పెట్టుకోవడం అన్ని కూడా చేస్తారు. తర్వాత 27వ తారీఖు శుక్రవారం రోజుని భారీ కుంభ నివేదన, అలాగనే అమ్మవారికి విశేషమైనటువంటి అర్చనాదులన్నీ కూడా చేసి మహాన్నదానం చేయాలని సంకల్పం.